మీరు అసెంబ్లీకి ఎందుకు ప్రారం వ్యాఖ్యలపై స్పందించారు కాంగ్రెస్ పార్టీ అనేది వన్ పాయింట్ ఫైవ్ షేర్ మాత్రం ఉంది ఆ అధ్యక్షాలు మాట్లాడిన మాత్రంపై స్పందించాల్సిన అవసరం లేదంటూ గారి వ్యాఖ్యాని నాకు ఒక్క ఓటు కూడా రాకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సింది కాంగ్రెస్ పార్టీకి కాదు రాష్ట్ర ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి ఎన్ని ఓట్లు వచ్చాయి అన్న విషయం పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ముప్పై ఎనిమిది శాతం ఓట్లు వచ్చాయి కదా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి పదకొండు సీట్లు అయితే వచ్చాయి కదా మరి ఎందుకు అసెంబ్లీకి వెళ్ళటం లేదు మీరు ఎమ్మెల్యేలుగా ఉంటే మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ మెంబర్స్గా ఉండి మీరు ఎందుకు వెళ్ళటం లేదు వెళ్ళటం లేదు కాబట్టి రాజీనామా చేయండి అని మేము డిమాండ్ చేస్తే ఆ ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండా మేము ఇన్సిగ్నిఫికెంట్గా గా అన్నట్టు మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి స్కూతి ప్రశ్న మాకు ఎక్కువ ఓట్లు రాలేదంటున్నారు సరే మీకు ముప్పై ఎనిమిది శాతం ఓట్లు వచ్చాయి మరి వచ్చి కూడా మీరేం చేస్తున్నారు దాన్ని పదకొండు సీట్లు గెలిచి కూడా మీరేం చేస్తున్నారు దాంతో మీకు మాకు ఏమిటి తేడా మాకు ఓట్లు రాలేదు కాబట్టి మేము అసెంబ్లీకి వెళ్ళలేదు మీకు ఓట్లు వచ్చినా పదకొండు సీట్లు గెలిపించినా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళకపోతే మాకు ఆయనకు ఏమిటి తేడా ఆయనకైనా ప్రజలు ముప్పై ఎనిమిది శాతం ఓట్లు ఎందుకు ఇచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి గారు దానికి సమాధానం చెప్పాలి కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు పుట్టక ముందు నుంచి ఉంది కాంగ్రెస్ పార్టీ అలాంటి కాంగ్రెస్ పార్టీని ఈరోజు చేసి మాట్లాడుతున్నారు ఏ కాంగ్రెస్ పార్టీ అయితే రాజశేఖర్ రెడ్డి గారు సేవ చేశారో ఏ పార్టీలో అయితే రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రెండు సార్లుగా అధికారం చేపట్టి ఆఖరికి తన ప్రాణం కూడా ఏ పార్టీలో అయితే త్యాగం చేశారో ఆ కాంగ్రెస్ పార్టీ గురించి జగన్మోహన్ రెడ్డి గారు చాలా చిన్న చేసి మాట్లాడారు అయా జగన్మోహన్ రెడ్డి గారు మీరు ముందు నుంచి ఉంది కాంగ్రెస్ పార్టీ అలాంటి కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే అర్హత మీకు లేదు మీరు మాట్లాడదలుచుకుంటే మీ పార్టీ గురించి మాట్లాడండి వైసీపీ గురించి మాట్లాడండి వైసీపీ ఏం చేసిందో చెప్పండి మీరు పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పి మోసం చేశారు రైతులకు మూడు వేల కోట్ల ధర స్థిరీకరణ నిధి చెంది ఇస్తాము ప్రతి సంవత్సరము అని మోసం చేశారు మెగా డీఎస్సీ అని మోసం చేశారు ఆఖరికి పోలీసుల్ని కూడా మీ ఇంటి కుక్కల్లాగా బిస్కెట్లు వేస్తే పని మీ యంత్రాంగంలాగా మీరు వాడుకొని ఆఖరికి కాదంబరి కేసులైనా చూసాము ఎంతోమందిని డోర్ డెలివరీ చంపేసి డోర్ డెలివరీ చేయడం చూసాము మీ అరాచకాలను మీ మాఫియాలను జనాలు తట్టుకోలేక మిమ్మల్ని ఓడించారు ఒకప్పుడు ఏ రాజశేఖర రెడ్డి గారి కొడుకుకైతే అవకాశం ఇవ్వాలని నూట యాభై ఒక్క సీట్లు మీకు ఇచ్చారో అదే ప్రజలు మిమ్మల్ని ఓడించి పదకొండు సీట్లు మీకు ఇచ్చారు అంటే ఎందుకు ఇచ్చారో ఆలోచన చేయండి ఆ పదకొండు సీట్లు కూడా మీరు గెలిచిన ఎమ్మెల్యేలుగా ఉండి మీరు ఎమ్మెల్యేలుగా అసెంబ్లీకి వెళ్ళకపోతే మీరు ఎందుకు గెలిచారో ఆలోచన చేయండి మేమేమీ గెలవలేదు సరే ఎందుకు గెలవలేదు ఎందుకంటే ఈసారి ప్రజలు చాలా డిసిసివ్ గా ప్రభుత్వాన్ని మార్చాలి అన్న ఉద్దేశంతో ఓట్లేశారు కాబట్టి మాకు ఓట్లు పడలేదు ప్రజలలో కాంగ్రెస్ పార్టీ పట్ల ఆదరణ లేదు అనడానికి వీల్లేదు ఎందుకంటే దేశంలోనే చూస్తున్నాం కాంగ్రెస్ పార్టీ ఎదుగుతుంది కాంగ్రెస్ పార్టీ ఓడిపోకుండా వల్ల వచ్చే మాటలేవి మళ్ళీ చెప్తున్నా పోలీస్ డిపార్ట్మెంటు సోషల్ మీడియాలో వస్తున్న కూతుల గురించి సోషల్ మీడియాలో అవాస్తవాలు రాస్తున్న వాళ్ళ గురించి సోషల్ మీడియాలో మహిళలను చిన్న చేసి అవమానించి చేస్తున్న పోస్టుల గురించి పోలీసులు ఉంటే కాదు ఇంకా అరెస్ట్ చెయ్యని వాళ్ళను కూడా చేయాలి చెయ్యని వాళ్ళను కూడా చెయ్యాలి ఏ పార్టీకి సంబంధించినా పర్వాలేదు ఆఖరి వైసీపీ అయినా టీడీపీ అయినా కాంగ్రెస్ పార్టీ అయినా పర్వాలేదు అసభ్యంగా అసభ్యకరంగా ఎవరు పోస్టులు పెట్టినా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ చర్యలు తీసుకోవాలి వాళ్ళని అరెస్ట్ చేయాలి అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఇది ఒక పొలిటికల్ ఇష్యూ కాదు ఇది ఒక సోషల్ ఇష్యూ కాబట్టి సోషల్ ఇష్యూగా దీన్ని పరిగణలకు తీసుకొని పాలిటిక్స్ కు అతీతంగా సోషల్ మీడియాలో అసభ్యకరంగా ఎవరు ఏ పోస్టులు చేసినా ఏ కమెంట్లు చేసినా కూడా పోలీసు వాళ్ళు యాక్షన్లు తీసుకోవాలి గతంలో చేసిన గతంలో చేసిన కమెంట్లకు కూడా ఎవరు ఎంత క్షమాపణను అడిగినా కూడా ఇది క్షమించ రాని నేరం సోషల్ మీడియాలో నిజంగా చాలా బూతులు తిట్లు అసలు లిమిట్ లేకుండా పోయింది కాబట్టి ఎవరు ఎంత ప్రాధేయపడినా మమ్మల్ని క్షమించండి అని సోషల్ మీడియాలో వేడుకుంటున్నా ఎవరైతే బూతులు పెట్టారో వాళ్ళ మీద తప్పకుండా యాక్షన్ తీసుకోవాలి ఇది ఒక పొలిటికల్ ఇష్యూ కాదు సోషల్ ఇష్యూగా చూడాలని మరొకసారి పోలీసుల్ని మీరు చేస్తున్న పనికి అభినందిస్తూ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది